నమస్తే అందరికీ. చూస్తురా టమాటా నారు పిఎస్ రిచ్వి వెరైటీ ఇవి. సో చూడండి, ఇవైతే మొలిసి ఒక పన్నెండు రోజులు అవుతుంది. సో ఇందాక వర్షం వచ్చిందనమాట. సో ఇది ఆల్రెడీ బాగానే వచ్చిందనమాట. ఇవి మనం నాటుకోవచ్చు. ఇంత చిన్న వయసులో ఉన్నామంటే ఆల్మోస్ట్ మొలిసిన తర్వాత ఒక నాలుగైదు రోజుల తర్వాత నుంచి పెరుగుతాయి కదా. సో ఆల్మోస్ట్ ఈ పదిహేను నుంచి పద్దెనిమిది రోజుల నారు ఇది, చిన్న నారు. ఇప్పుడు నాటుకుంటే పొలం చాలా బాగా వస్తుంది అనమాట. సో ఈ విధంగా చూడండి, మేము ఈ విధంగా మొత్తం జర మన పొలం ఉంటుంది కదా, పొలం గట్టు మీద కొద్దిగా మంచి గట్టి ప్లేస్ చూసుకొని మంచిగా చదును చేసి ఈ విధంగా పిక్కెలు వేసుకుంటాం అనమాట. సో మన పొలంలోనే ఈ విధంగా నారు పోసుకుంటాం. ఇప్పుడు ఈ పోసుకుంటున్న నారుని మనమైతే ఇప్పుడు నాటబోతున్నాం. సో ఒకసారి నారు ఎలా ఉందో ఒకసారి బ్రీఫ్గా దగ్గర నుంచి చూడండి ఎంత బాగున్నాయో. థర్టీ సెకండ్స్ వాడుతున్నాను.
మందు घालको बल्छी घालको नि।
మంచిగా హాలే ఉందా బినా మందులు సయ్యి
पानी घाल पानी घाल మందు घालतो।
పిచికారి కొని మందు. సో చూశారు కదా, టొమాటో కానీ మనం ఏ రకమైన పంటలు వేసుకున్నా అందులో వేరు వ్యవస్థ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ చూసుకుంటే ఇది తల్లి వేరు వ్యవస్థ దీనికి ముందుకు వస్తుంది అనమాట టొమాటోకి. దాని తర్వాత పద్దెనిమిది రోజుల తర్వాత నుంచి పీచ్ వేరు వ్యవస్థ అనేది వస్తుంది అనమాట. దాని తర్వాత ఇక్కడ పక్క నుంచి కొత్త బ్రాంచెస్ వస్తాయి కదా, ఆ వేర్ల నుంచి చెట్టు బాగా ఫాస్ట్ పెరగడానికి అవకాశం ఉంటుంది అనమాట. అందుకే పద్దెనిమిది రోజుల వయసు ఉన్న నారు వేసుకుంటే పొలం చాలా ఫాస్ట్గా వస్తుంది, చాలా మంచిగా ఉంటుంది. దాంతోపాటు పొలానికి వచ్చే అంటే ఈ పంటకు వచ్చే చాలా రకాల తెగులని ఇదే దశలో మనం నివారించుకోవచ్చు అనమాట. ఈ దశలో చెట్టుకి అన్ని రకాల ఇమ్యూనిటీ పవర్ అనేది ఫుల్ ఉంటుంది అనమాట. సో ఎటువంటి ప్రాబ్లం అయినా ఈజీగా, ఏ సమస్యలైనా ఈజీగా తట్టుకుంటుంది అనమాట. ఆ విధంగా తట్టుకొని వితిన్ ఇరవై ఇరవై ఐదు రోజులలో ఇంత హైట్ పెరిగే అవకాశం ఉంటుంది అనమాట. సో అందుకే చిన్న వయసు ఉన్న నారుని తీసుకొచ్చి మనం పొలంలో నాటుకుంటే మంచిగా అన్ని రకాలుగా చెట్టు బాగా పెరిగి మంచిగా వస్తుంది అనమాట. కొద్దిగా ఎక్కువ రోజులు కొద్దిగా ముసలి నారు కానీ ముదురు నారు ఎక్కువ ఎక్కువ రోజుల తర్వాత వేసుకుంటే కొద్దిగా పొలం ఫాస్ట్గా రాదు. దాంతోపాటు అవి ఎక్కువ ఎదుగుతాయి కాబట్టి కింద పడి వాటి యొక్క నడుము విరిగిపోయి ఆ విధంగా కొద్దిగా పంట దిగుబడి తగ్గే అవకాశం అయితే ఉంటుంది.
అంత బలంగా రా అంత బలంగా రాదన్నమాట ముదురు నాది.
ఇప్పుడైతే ఇప్పుడైతే ఈ పీక్కున్న నారైతే అక్కడ మన పొలం అయితే రెడీ చేసినాం. అదే విధంగా ఉందో చూపిస్తాం రండి.
సో చూడండి ఫ్రెండ్స్, ఇదే మనం మొత్తం వన్ ఎకర్లో మనం నాటేస్తున్నాం. సో మొత్తం ఒక ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ ఇంతకుముందు మంచిగా దున్నేసాం కదా, దున్నేసిన తర్వాత ఒక ట్రాక్టర్ మనం ఎరువు అయితే కోడెరువు అయితే తీసుకొని మంచిగా చల్లుకున్నాం అనమాట.
రోటోవేటర్
ఒక ఎకరానికి ఒక ట్రాక్టర్ చాలా బాగా సరిపోతుంది, అంతకంటే ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. దాంతోపాటు ఈ విధంగా డ్రిప్పింగ్ అయితే ఏర్పాటు చేసుకున్నాం. డ్రిప్పింగ్ ఎందుకంటే ఇక వర్షాకాలం అయినా వర్షాకాలం దాటినా చలికాలం వస్తాయి కదా, మనం గంటల తరబడి నిలబడి నీళ్లు కట్టకుండా డైరెక్ట్గా ఒకటేసారి మనం స్విచ్ ఆన్ చేస్తే మోటార్ నుంచి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ త్రూ డ్రాప్లెట్గా మంచిగా ఎక్కడైతే వాటర్ అవసరమో చెట్టు చెట్టు యొక్క మొదళ్ళ కాడ పడుతుంది అనమాట. ఇది చూసుకుంటే ఆల్మోస్ట్ రెండు ఛానల్ అంత దూరమే ఉంటుంది అనమాట. సో అంతకంటే ఎక్కువ ఉండదు. ప్రతి చెట్టుకు చెట్టుకు దూరం ఆ మాత్రం అయితే ఉంటుంది, సరిపోతుంది అనమాట. అండ్ సాలుకు సాలుకు మధ్య దూరం రెండు అడుగులు ఉంటుంది, ఇంతకంటే ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఇంతకంటే ఎక్కువ వేయాలి కానీ స్టేకింగ్ చేయడానికి ఆ విధంగా ఎక్కువ పెరిగే మొక్కలకైతే వేసుకోవచ్చు. ఇవి కూడా బాగా పెరుగుతాయి, ఇవి కూడా స్టేకింగే. కాకపోతే ఈ విధంగా ఈసారి మనం స్టేకింగ్ విధానంలో పండించలేం, నార్మల్గా అయితే పండిస్తున్నాం. అండ్ మీరు చూసుకోవచ్చు, అక్కడ నుంచి మొత్తం పీవీసీ పైప్, సుధాకర్ పైప్ వేసుకొని అక్కడ నుంచి ఈ విధంగా అయితే డ్రిప్పింగ్ తీసుకున్నాం. దీనిలో మొత్తం డ్రిప్పింగ్ చేసుకోవడానికి అక్కడ కనిపిస్తుందిగా అలాంటి మూడు ఉండలైతే సరిపోయింది.
బండిల్స్
సో ఆ విధంగా ఆ త్రీ బాక్సెస్ సరిపోయింది అనమాట. సో ఒక్కొక్క దానికి కాస్ట్ మొత్తం ఆ డ్రిప్పింగ్కి, దాంతోపాటు అక్కడ ఉన్న ఓచర్స్కి, దాంతోపాటు వాటికి ఫిట్ చేసే కొన్ని రకాల వాచర్స్ ఉంటాయన్నమాట. సో అక్కడ కవర్లో ఉన్నాయి, ఒకసారి చూడండి. ఆ వాచర్స్కి దాంతోపాటు ఆ పీవీసీ పైపు, దాంతోపాటు ప్రతి ఒక్క సెట్టింగ్స్కి ఆ విధంగా అది మంచి పనిచేస్తుంది అనమాట. సో మనం ఎక్కువ అవసరం ఉన్నప్పుడు వాటర్ ఒక్కొక్క దగ్గర ఎక్కువ ఇచ్చి పెట్టుకోవచ్చు, దాంతోపాటు తక్కువ కూడా వేసుకోవచ్చు. మధ్యలో జాయింటింగ్కి అది బ్లూ బ్లూ కలర్ వాయిల్ అయితే యూస్ఫుల్ ఉంటుంది అనమాట. సో అక్కడ ఒకసారి అక్కడ నమూనా ఉంది, ఒకసారి చూడండి ఏ విధంగా ఉందో ఎక్స్ప్లెయిన్ చేయి.
పైపుకి ఈ విధంగా హోల్ వేసుకొని ఇందులో వాచర్ వేసుకొని దీని నుంచి ట్యాబ్ వేసుకోవాలి. ఈ ట్యాబ్ అనేది ఆన్ ఆఫ్ వేసుకోవాలి మనం. ఆన్ ఆఫ్ ఇలా ఇంత స్పేస్లో ఇంత దూరంలో ఒకటి వేసుకున్నాం.
సో సౌండ్ వింటారు కదా, ఇందాకనే వర్షం వచ్చిందనమాట. సో వర్షం వచ్చినందుకు మొత్తం దుక్కి ఇగో కొద్దిగా లైట్గా పదరుంది. ఈ పదం సరిపోతుంది అనమాట. ఈ పదం సరిపోతే చాలా బాగుంటుంది. అండ్ ఇదే వెదర్లో వేసేస్తే చాలా బాగుంది అనమాట. మొత్తం క్లీన్గా కూల్గా ఉంది కాబట్టి చెట్టుకి ఏ రకమైన ప్రాబ్లం ఉండదు. అదే మార్నింగ్ పూట వేస్తే మనం వేసిన నారు మంచిగా ఉంటుంది. కాకపోతే ఎండ కొట్టిన కొద్దీ కొద్దిగా చెట్టు డల్ అయ్యే అవకాశాలు ఉంటాయి, మొత్తం వాడుబడిపోతుంది. కొన్నిసార్లు ఇవి లేతగా ఉంటాయి కాబట్టి మొత్తం ఎండిపోతాయి అనమాట, మొత్తం మాడిపోతాయి. ఆ విధంగా చెట్టు ఎక్కువ చనిపోయే అవకాశాలు ఉంటాయి. సో అది తప్పించుకోవాలంటే మనం ఈవినింగ్ టైంలో త్రీ థర్టీ ఫోర్ ఆ టైం నుంచి మనం ఎక్కువగా వాటర్ ఇచ్చుకొని డ్రిప్పింగ్ ఇచ్చుకొట్టి దాని తర్వాత డైరెక్ట్గా నారు నాటేస్తే బాగుంటుంది. కాకపోతే ఈ విధంగా వర్షం పడింది కాబట్టి భూమి అంతా చల్లగా ఉంటుంది. దాంతోపాటు ఇప్పుడు వెదర్ కూడా కూల్ ఉంది కాబట్టి ఇప్పుడు నాటేసినాక ఈ వేర్లు అయితే ఏవైతే ఉంటాయో భూమిలో మంచిగా యాక్టివ్గా పనిచేస్తాయి అన్నమాట. సో ఆ విధంగా పనిచేసేస్తే మార్నింగ్ వరకు మంచిగా చెట్లు అనేవి మంచిగా నిటారుగా నిలబడతాయి. ఇప్పుడు ఎట్లా నిలబడి ఉన్నాయో ఈ విధంగా నిలబడి ఉంటాయి. ఎంత ఎండ కొట్టినా కూడా ఏం కాదన్నమాట. సో ఆ విధంగా మంచిగా వస్తుంది అనమాట. దాంతోపాటు ఈ మొత్తం డ్రిప్పింగ్ ఇరిగేషన్ మొత్తం మేము కట్టాల నుంచి తెప్పించుకున్నాం అనమాట. సో ఇక్కడ మాకు లోకల్గా దొరుకుతుంది. ఆల్మోస్ట్ ఇది ఒక పద్నాలుగు వేల కాస్ట్ అయితే అయింది మాకు. సో ఆ పైపులు, దాంతోపాటు ఈ డ్రిప్పర్స్, దాంతోపాటు కొన్ని జాయింట్స్ అక్కడక్కడ, దాంతోపాటు కొన్ని గమ్స్ ఉంటాయి వాటిని అతికించడానికి. ఆల్మోస్ట్ ఈ వన్ ఎకరా ఎకరానికి ఒక నలభై నుంచి ఒక ముప్పై నుంచి నలభై ఐదు నలభై నుంచి యాభై దాకా యాభై సార్లు అయితే పడతాయి అనమాట. సో ఇంత విడుతులో తీసుకుంటే మనం సో ఈ విధంగా మనం ఒక ఒక ముప్పై ఒక ముప్పై మీటర్లు అయితే దూరం ఉంటుంది అనమాట.
Butterfly, butterfly,
సో ముప్పై మీటర్ల వరకు మొత్తం మనం వేసుకోవచ్చు. సో ఇది మొత్తం దుబ్బ పొలం, దాంతోపాటు రెడ్ పొలం అనమాట. ఏ బిట్టు ఆగు, ఈ ఎర్రభూమి కాబట్టి కొద్దిగా పంట మంచిగా వచ్చే అవకాశం ఉంటాయి. దాంతోపాటు ఇదే టైంలో వేసుకుంటే చాలా మంచిది అనమాట. ఎందుకంటే చలికాలంలో ఎటువంటి తెగులు రావు, దాంతోపాటు పంట పెరుగుదల డబల్ ఉంటుంది అనమాట నార్మల్ వాటికంటే. ఎందుకంటే టమాటా పండించడానికి మనకు కావాల్సిన టెంపరేచర్ ఇరవై ఏడు నుంచి ముప్పై రెండు ఉంటుంది కదా. సో ఎగ్జాక్ట్లీగా శీతాకాలంలో ఈ వింటర్ సీజన్లో ఇదే ఉంటుంది అనమాట, ఎక్కువ రాదు. థర్టీ టు థర్టీ బిలో ఉంటుంది చాలాసార్లు. అప్పుడు ఆ చెట్టు అనేది చాలా ఏపుగా పెరుగుతుంది, పూత బాగా వస్తుంది, పూత మంచి నిలబడుతుంది, కాత బాగా కాస్తుంది. కా మనం కాసిన కాత సైజు కూడా చాలా బాగా వస్తుంది అనమాట. కలరింగ్ కూడా బాగుంటుంది. మంచు ఎక్కువ కురవకుంటే ఇంకా బాగా వస్తుంది అనమాట. మంచు కురిస్తే కొన్ని కొన్ని సమయంలో పూత రాలిపోవడం కానీ చెట్టుకు కొన్ని రకాల తెగులు అయితే వస్తాయి. అండ్ ఇప్పుడు మనం ఎర్లీగా నాటుకుంటున్నాం కాబట్టి చెట్టు ఎదిగే క్రమంలోనే ఆ ప్రాబ్లం అయితే మనకు వచ్చే అవకాశం ఉంటాయి. కానీ ఏ విధంగా ముందుకెళ్తామో చూద్దాం. ఎందుకంటే ఇప్పుడు బిఫోర్ the season మనం అయితే నాటుకుంటాం అనమాట. సో ఇంత తక్కువ ఏజ్లో ఉన్న నారు అంటే పద్దెనిమిది రోజుల వయసు ఉన్న నారు నాటితే ఇంకా బాగా పెరిగే అవకాశం ఉంటుంది. దాని ద్వారా దిగుబడి పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఈ విధంగా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. నారు కూడా చూడండి చాలా బాగుంది. అండ్ మొత్తం ఇది అట్లీస్ట్ మనం ఒక two three hours time spend చేసేస్తే, నేను మా నాన్న మా అన్న ముగ్గురం అయితే నాటుతున్నాం. ఒక రెండున్నర మూడు గంటల టైం స్పెండ్ చేసేస్తే నాటేస్తాం అనమాట. మనం ఇవి వేసుకుంది మొత్తం నాలుగు తులాల నారు, అంటే నాలుగు ప్యాకెట్లు పోసుకున్నాం అనమాట. సో ఇవి కొద్దిగా కాస్ట్ ఎక్కువ, ప్యాకెట్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అయితే పడింది అనమాట. సో మంచి ఎక్కువ లా ఎక్కువ ఖర్చు పెట్టేసి తీసుకుంటేనే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎక్కువ రేటు ఉన్నాయి, మంచి హైబ్రిడ్ విత్తనాలు అయితే ఇప్పుడు దొరుకుతున్నాయి మార్కెట్లో. తక్కువ ఉన్నాయి, చెట్టు సరిగ్గా ఎదగకపోవడం కానీ, లేకుంటే పూత సరిగ్గా రాకపోవడం కానీ, కొన్ని రకాల తెగులు, దాంతోపాటు కొన్ని రకాల వైరస్ అటాక్ ఎక్కువ జరుగుతాయి అన్నమాట. సో ఆ విధంగా కాకుండా ఉండాలంటే minimum five hundred to eight hundred, ఒక ఐదు వందల నుంచి ఎనిమిది వందల మధ్య అంత మనం డబ్బు ఖర్చు చేసేసి ఒక ప్యాకెట్ మీద, ఒక తుల మీద చాలా మంచి విత్తనాలు అయితే మార్కెట్లో ఇప్పుడు అవైలబుల్ ఉన్నాయి. సో ఆ విధంగా తెచ్చుకొని ఈ విధంగా వేసేస్తే సరిపోతుంది అనమాట. సో ఇప్పటి నుంచి మన ఛానల్లో ఈ టమాటోకు సంబంధించి డ్రిప్పింగ్ తోటి వేసుకుంటున్నాం, మంచిగా చేసుకుంటున్నాం కాబట్టి ప్రతి వారం ఒక వీడియో, ప్రతి పార్ట్కి ఒక్కొక్క పార్ట్గా, part one, part two, part three ఈ విధంగా ఏ విధంగా వస్తుందో మన పొలం మనం పంట తీసుకుని చివరికి మార్కెట్ తీసుకుపోయి చివరి వరకు ఎన్ని రోజులు టైం పడుతుందో మొత్తం అయితే క్లియర్గా వీడియో అయితే మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను అనమాట. ఈరోజు September third two thousand twenty four. So ఇది ఇక్కడ నుంచి కంటిన్యూ చేసుకుందాం. ఎన్ని రోజులకు మనకు పంట చేతి దిగుబడి వస్తుంది, పూత దశ ఏ విధంగా వస్తుంది, అండ్ మన పంట ఎదిగే క్రమంలో ఎక్కడెక్కడ ఏమైనా తెగులు వస్తాయా, లేకుంటే ఏ రకమైన చీడపీడలు ఎక్కువ బాధించే టైం ఏది, పూత వచ్చే దశ ఏది, పూత ఏ విధంగా నిలబడుతుంది, పిందెలు ఎన్ని రోజులకు వస్తుంది, దాని తర్వాత ఏ విధంగా కాస్తుంది, అంటే ఎక్కువ కాస్తుందా తక్కువ కాస్తుందా, సైజ్ చిన్నగా ఉంటుందా మంచిగా ఉంటుందా, కలరింగ్ మంచిగా వస్తుందా లేదు, అలా ప్రతి ఒక్క వారం మనం ప్రతి ఒక్క వీడియో క్లియర్గా తెలుసుకుంటున్నాం అనమాట. సో ఈ విధంగా కంటిన్యూస్గా వీడియోస్ కావాలంటే తప్పకుండా మన ఛానల్ని ఫాలో అయితే బాగుంటుంది అనమాట. సో ఇప్పుడైతే మనం నారైతే నేట్ వేస్తున్నాం. మ్యాక్సిమం ఈరోజు సగం అయిపోతుంది, మిగిలింది రేపు పొద్దుగాల వచ్చి నాటేద్దాం అనమాట. ఇలాంటి కంటెంట్ ఉన్న వీడియోస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video. జై హింద్.